వైసీపీ అధికారంలో ఉండగా రెండు వేల ఇరవై ఒకటిలో మాజీ ముఖ్యమంత్రి జగన్ను బోసిడీకే అన్నారని టీడీపీ కార్యాలయం పైన వైసీపీ మూకా దాడి చేశాయి. నాడు ముఖ్యమంత్రిగా ఉన్న జగన్ రెడ్డి, డీజీపీ గౌతమ్ సవాంగ్ ఆ దాడులను సమర్థించారు. అంతేకాకుండా తనను బోసిడీకే అంటే మా కార్యకర్తలకు మండదా అంటూ జగన్ రెడ్డి ప్రశ్నించారు. బోసిడీకే పదానికి కొత్త అర్థం చెప్పాడు. ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు పైన నీచమైన భాషతో అంబటి రాంబాబు దూషించాడు. పబ్లిక్గా కెమెరాల సాక్షిగా సీఎంను దూషించారంటే టీడీపీ క్యాడర్ను రెచ్చగొట్టాలనే వ్యూహమే కదా. టీడీపీ క్యాడర్ను రెచ్చగొట్టి తనపైన దాడి జరిగేలా అంబటి రాంబాబు స్కెచ్ చేశాడా అని మనకు అనిపిస్తుంది. ముఖ్యమంత్రిని తిట్టడం ద్వారా టీడీపీ క్యాడర్కు మండేలా చేయటం, వారితో దాడి చేయించుకుని సానుభూతి పొందడంపై వైసీపీ వ్యూహం కావచ్చని కూడా అంటున్నారు. ఇదే సమయంలో వైసీపీ నేతలు డ్రామాలకు తెరతీయొచ్చని అనుమానిస్తున్నారు. కిరాయి రౌడీలు ఏర్పాటు చేసుకుని స్వీయ దాడులకు ప్లాన్ చేసి ఆ నేరం టీడీపీపై నెట్టే ప్రయత్నాలు జరుగుతున్నాయని సందేహిస్తున్నారు. వైసీపీ పార్టీ తీరుతెన్నులు గమనిస్తే ఆ పార్టీ ఎప్పుడూ నీతి, నిజాయితీ, సంస్కారం, సాంప్రదాయం వంటి వాటికి విలువలు ఇవ్వదు. ఏదో విధంగా మ్యానిపులేట్ చేయాలని చూస్తూ ఉంటుంది. ఇప్పుడు అంబటి లమ్ అనే పదాన్ని ఉపయోగించి తిట్టాడు. జోగి రమేష్ కూడా మంత్రి లోకేష్ పేరు ప్రస్తావిస్తూ బాడీ షేమింగ్ చేస్తున్నాడు. రేపు మరికొందరు వైసీపీ నేతలు తెరపైకి రావచ్చు. ఇంకా నీచంగా మాట్లాడి టీడీపీ, జనసేన వారిని రెచ్చగొట్టొచ్చు. కిరాయి రౌడీల్ని పెట్టుకుని తమపైన ఫేక్ దాడులు జరిపించుకోవచ్చు. పరిస్థితులు గమనిస్తూ అధికార కూటమి చాలా అప్రమత్తంగా ఉండాలి, తస్మాత్ జాగ్రత్త అంటూ తమకు తాము సముదాయించుకోవాలి మరి.